దినచర్యల పాఠాలు. నలభై. షైతాన్ ముస్లిముల మధ్య సృష్టించే కలహాల నుండి జాగ్రత్తగా ఉండుట తప్పనిసరి. ప్రవక్త, నా విశ్వాసులైన దాసులకు వారు తమ నోట అత్యుత్తమమైన మాటనే పలుకుతూ ఉండాలి అని చెప్పు. అసలు మానవుల మధ్య కలహాలు సృష్టించడానికి ప్రయత్నం చేసేవాడు షైతానే. పదిహేడు బనీ ఇస్రాయిల్ యాభై మూడవ ఆయతు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా నేను విన్నాను అని జాబిర్ రజల్లాహు అన్హు ఉల్లేఖించారు. అరేబియా ద్వీపంలోని నమాజు చేసేవారు తన్ను ఆరాధిస్తారన్న ఆశ షైతాన్కు ఇక లేదు. కానీ ముస్లింల మధ్య వైషమ్యాగ్నిని, కలహాల్ని రేకెత్తించే విషయాలలో అతను నిరాశ చెందలేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా నేను విన్నాను అని జాబిర్ రజల్లాహు అన్హు ఉల్లేఖించారు. ఇబ్లీస్ పీఠము సముద్రంపై ఉంది. అతను అక్కడి నుండి తన సైన్యాన్ని పంపుతూ ఉంటాడు. వారు కలహాలు సృష్టిస్తూ ఉంటారు. వారిలో ఎవడైతే అతిపెద్ద కలహం, వైరం సృష్టిస్తాడో అతడే అతి గొప్పవాడు. ముస్లిం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని అబ్దుల్లా బిన్ మస్ఊద్ రజియల్లాహు అన్హు ఉల్లేఖించారు. మీలో ప్రతి వ్యక్తితో ఒక సహచరుడు జిన్నుల నుంచి నిర్ణయించబడ్డాడు. మీకు సైతం ఇలా ఉందా ప్రవక్త అని అనుచరులు అడగగా, అవును, నాతో కూడా, కానీ అల్లాహ్ నాకు సహాయం చేశాడు. నాతో ఉన్నవాడు ముస్లిం అయ్యాడు. అతడు నాకు మంచిని తప్ప మరో విషయం చెప్పడు. ముస్లిం. విశేషాలు. ఒకటి, ఇబ్లీస్ యొక్క శత్రుత్వం విశ్వాసులతో కఠినంగా ఉంది. రెండు, మనుషులలో ఉత్పన్నమయ్యే కలహాల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా ఇది షైతాన్ పని. వాటిని అంతం చేసి ప్రేమభావాలు కుదిరించాలి. Please subscribe, touch bell, all, like this video, subscribe, get notified.